Breaking news. ఎన్ని రోజులకు కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే మాజీ సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట తన చెల్లి షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి షర్మిల గారు సీఎం జగన్ ఇంటికి రావడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం మరి సీఎం జగన్ గారు సీఎం కాలేకపోయాడని చెప్పి మరి ఎంతో ఎమోషనల్గా తన ఇంటికి చేరుకున్నారట షర్మిల గారు. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. సీఎం జగన్ గారికి అలాగే షర్మిల గారికి ఎలాంటి విభేదాలు ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రాజకీయ పరంగా మరి వీరిద్దరూ మరి ఎన్నో ఎలక్షన్ల ముందు వరకు సీఎం జగన్పై ఎన్నో విమర్శలు చేశారు వైఎస్ షర్మిల గారు. అంతేకాదు మరి మళ్ళీ సీఎం జగన్ వస్తే అస్సలు బాగోదు అంటూ కూడా ఎన్నో మరి రాజకీయ పరంగా ఎన్నో రాజకీయాలు చేశారు షర్మిల గారు. అలాంటి షర్మిల ఇప్పుడు మాజీ సీఎం జగన్ ఇంటికి రావడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు కుటుంబ సభ్యులు సైతం. అయితే మరి రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలున్నా సరే నిజ జీవితంలో మాత్రం వారెప్పుడు అన్నా చెల్లెళ్ళే. అన్నకు అంతటి మరి ఆపతి వచ్చిందని తెలిసి మరి తన అన్నని పరామర్శించడం కోసం అక్కడికి చేరుకున్నారట వైఎస్ షర్మిల గారు. అంతేకాదు కాసేపు అక్కడ మరి ఎంతో టైం స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.